అమ్మాయి అంటే ఎగ్జామ్ రాసిందంట టెన్త్ క్లాస్, ఒక్క మార్కులో పోయిందంట. అందరూ అంటున్నారు రీకౌంటింగ్ చేయి, మళ్ళీ ఎగ్జామ్ రాయి. లేదు, నా దేవుడు ఖచ్చితంగా నన్ను పాస్ చేపిస్తాడు. స్తోత్రం కలుగునుగా. నా దేవుడు జరిగిస్తాడు, నా దేవుడు ఏదైనా చేయగలడు, నా దేవుడికి అసాధ్యం అంటూ ఏదీ లేదనంటే ఆ సీఎం గారు ఎన్టీఆర్ గారు అంట ఢిల్లీ వెళ్ళారంట ప్రధానమంత్రిని కలవడానికి. వెళ్తే ఆయన ప్లేస్లో ఇంకొక ఆయన పెట్టాడు. మరి ఉండకపోతే అట్లా ఎవడో ఒకడు ఉండాలిగా. ఆయన రావడం రావడంలోనే ఒక్క మార్కుతో ఫెయిల్ అయిన వాళ్ళందరూ పాస్ కావాలని సంతకం పెట్టాడంట. హల్లెలూయా. రాష్ట్రంలో ఉన్న ఫెయిల్ అయిన వాళ్ళందరూ కూడా ఒక్క రోజులో పాస్ అయ్యారంట. స్తోత్రం కలుగునుగా. రాష్ట్రాలను కదిలించే దేవుడే ఉన్నాడు మన దేవుడు. హల్లెలూయా. దేశాలను కదిలించేవాడే ఉన్నాడు, అధిపతులను కదిలించేవాడే ఉన్నాడు, రాజుల శాసనాలను మార్చేవాడే ఉన్నాడు. స్తోత్రం కలుగునుగా. ఆనాడు ప్రపంచంలో ఉన్న ప్రతి దిక్కులో ఉన్న వాళ్ళని దేవుడు కదిలించాడు. ఎందుకంటే దేవుడు బెత్లెహేములో పుట్టాలి. స్తోత్రం కలుగునుగా.